ఏం చేయాలొచ్చి?
మీకు ఒక చిన్న పని చెప్తా, చేసేదిరా?
ఆగో.
నీ ఇజ్జత్ ఏమైంది పో, నీ వరకు బాయిల వాడు సత్తు పో.
అందుకే ఎగిసి లగ్గం చేసుకుంటాను.
ఇటొక్కరు ఇటొక్కరు అటొక్కరు.
వెనక సీటు లగ్గం చేసుకున్నాడు కాదు, వెనక సీటు వచ్చినోడు ముందు వచ్చిన కొమ్ముల చెవుల కంటే వెనక వచ్చిన కొమ్ములు వాడట ఎగురుతాను.
ఎగురుతాను.
మౌత్ దగ్గర పెట్టు, మౌత్ దగ్గర పెట్టుకో.
ఇప్పుడు ఆయన నిన్ను పని చెప్పిండు నీకు, నీకే చెప్పిండు, నాకు చెప్పలే.
ఇది నాకే చెప్పిండు.
నా నీ ఇజ్జత్ ఏంది ఈడ?
నా ఇదే.
గోపాల భూపాల ఇద్దరికి పని చెప్పిన.
ఇద్దరు. ఇద్దరు.
మొదలు ఆయననే అన్నావు, ఆయననే అన్నావు.
చిన్న పనే. ఇక ఆయన పెద్దవాడు ఉన్నట్టున్నాడు, ఆయన నన్న. ఆయన గోపాలుడు, ఆయన నన్న. నువ్వు భూపాలునివి, నిన్నన్న.
ఏం సంగతి చెప్పు మరి.
ఒక పని చెప్తా, చేసేదిరా?
చెప్తున్నాడా?
నేను చేయ, ఆయన చెప్పు.
అన్నయ్యలారా, అన్నయ్యలారా అంటున్నా, చేయరా?
అది అన్న, ఇక అన్న అన్నాడు ఊకో, ఇక అన్న అన్నాడు ఊకో, ఇక జర తగ్గింది అన్నట్టు అన్న అంటే.
అన్నాడు ఊరుకుంటా భయపడతాడు.
మీరు నాకన్నా బాగా సీనియర్ మోస్ట్, అందుకనే మిమ్మల్ని అన్నయ్య అన్నా.
ఏం చెప్తాడో చూద్దాం ఆగరాదు. ఆవు చెప్తాడు, ఇక చెప్పినాక వెళ్తుంది.
మీరు ఒకవేళ ఈ పని చేసినచో అచ్చమాంబ గారు ఇచ్చిన రాగి సంకటి జొన్న రొట్టె ఎంత రుచిగా ఉంటుందో తెలుసు కదా. నా వంతుకు ఇచ్చిన ఆ రాగి సంకటి జొన్న రొట్టెను మీకు ఇచ్చేదను.
మొత్తం మాకు ఇస్తావా చెరసగం ఇస్తావా?
ఒకరికి దోశలేమా?
ఎట్లా?
మొత్తం మాకు ఇస్తావా చెరసగం ఇస్తావా?
ఎవరికి మొత్తం
మీ ఇద్దరికి సరిసగం ఇస్తా.
గట్ల మరి మొత్తం మాకు ఇస్తా, మరి కొట్టుకుని అవుతుంది, తోడవుతుంది ఆయన.
మళ్ళీ మరి
సరే, మీ ఇద్దరికి సరిసగం ఇస్తా.
మంచిది, మళ్ళీ మీద అనుకుంటాం మంచిది.
బోరిగాడి పోయి తిరుగుతురు తీరి.
సరే, చేస్తురా మరి?
చేస్తాం.
నాకు తాడి చెట్టు మొగి ఆకులు కావాలి.
బావా ఏమో ఉన్నదిరా, నీకు అరగొట్టేటట్టే ఉన్నదిరా మన.
దగ్గర పెట్టు, మౌత్ దగ్గర పెట్టు, మధ్య దగ్గర.
మరి పిచ్చోడే చెప్తాడా మంచోడే చెప్తాడా?
ఏమో
తాడి చెట్టు ఆకులు అంటే మావాడు మంచిగా ఎక్కుతాడు మరి, ఎక్కువ నీకు ఎక్కుతుంది ఇక.
మరి గమనం అనుకుంటారా?
ఈ పంత సాఫ్ చేస్తుంది, మారేస్తుంది అనుకుని ఈ పంత గీకుతుంది.
ఓ కొల్లు కొల్లు ఉంటారు, మరి గీతలు పడతాయి. ఇక ఆయన మంచుకుంటాడు.
రాత్రిపూట ఎక్కడ మీకు అలవాటేనే తాళ్ళు ఎక్కడ రాత్రిపూట.
ఆయన మంచిగానే ఉంటాడు.
మనకే బరగీతలు పెడతాడు, పరగొడతాడు.
గోపాల, మీరు ఎక్కడం వలదు. నేను ఒక మంత్రం చెప్పేదను, మూల మంత్రం. ఆ మంత్రం చెప్పినచో తాడి చెట్టు కిందికి వంగును. మళ్ళీ మొగి ఆకులు కోసుకున్న పిదప అదే మంత్రం చెప్పినచో తాడి చెట్టు మళ్ళీ పైకి లేసును.
అరే ఇదేదో మంచిగా ఎవరు
మంచిగా ఉన్నది, వంకులేరే లేస్తుందాడ
ఏ గౌలలో సో చెప్పురు మీరు పోయి.
చిన్న రాత్రి పోవచ్చు, మంత్రం చదివితే వస్తుంది, కళ్ళంతా లొట్లు పట్టుకుని రావచ్చు. చెప్పని ఇక చెప్పని.
తెల్లారి బరుగుతుంది.
శ్రద్ధగా వినుండు. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మనే నమః.
ఆగో
ఈ మంత్రాన్ని పఠించండి. మొగి ఆకులు అలాగే గులిజేరు ముళ్ళు కూడా తీసుకురండి.
నీకు నేర్చినారా?
వాళ్ళు పెద్ద గుట్ట పోరు, వాళ్ళు తాళాల పోరి.
నువ్వు తాళాలు పోరా, నీ పెద్ద కూడా పోతా.
ఎందుకు నువ్వు ముళ్ళ పోతావు?
గుడ్లకు.
నువ్వు ముళ్ళ పోతా, మేము తాళాలు పోతా.
ఇద్దరు ఒక్కరు ఇద్దరు ఇటు ఇటు తాడి చెట్టు ఇటు ఉన్నది.
ఒక్క దిక్కు. సదానంద బ్రహ్మం సద్గురు శివానంద బ్రహ్మం బ్రహ్మం
సదానంద బ్రహ్మం
బ్రహ్మం బ్రహ్మం సదా నిన్ను నా మది నమ్మితి యదా నిలువు బ్రహ్మం బ్రహ్మం.
ఓ బ్రహ్మం.
అవునా గోపాల, తాడి చెట్టు కాడికి అయితే వచ్చినాం. మంత్రం యాదుకున్నా నీకు?
మౌ దగ్గర పెట్టు.
నీకు రాగి సంకటి ఇస్తాను సంబరం అయింది కదా, ఆడిపోయినా మర్చిపోయినా. నాకైతే సగం యాదుకున్నది, మరి నాకు మొదటిదే యాదుకున్నది.
సిరిసగం అనురి.
శిరసగం అన్న. ఓం శ్రీ బ్రహ్మనే నమః. అరే వంగిద్రా వంగిద్రా, నువ్వే పొడి జర పొడుగున్నావు, అందుకో
వంగిందా?
అందుకో అందుకో నువ్వే, లేకపోతే నన్ను ఎత్తుకో.
ఆహా.
అయ్యా నీకు ఇరవైనే వస్తలేదు నువ్వు
చెట్లు దిగారా ఆయన.
పట్టుకో, గట్టిగా పట్టుకో. ముందు అంటున్నాడు మరి, ముందు ఇరిగితే
మళ్ళీ లేపరా దాన్ని?
ఇప్పుడు పోతున్నావు. తాడి చెట్టు ఎవరు లేపుతారు?
నీ అయ్యలేస్తారా?
లేపాలి మన మంత్రులు చెప్పి మర్చిపోయాను కదా.
ఓం క్లీం బ్రహ్మనే నమః.
ఈ బొమ్మనే నమః.
ఎంత ఇటో ఉన్నది. ఈయనకు మంత్రాలు వస్తాయి కావచ్చు.
చూస్తానుగా.
ఆ బిత్తిరి సూపు చూస్తాడు, మంత్రాలు వస్తాయి. నువ్వు గురువారం అయితే ఇటు పొడాట మొక్కన పోకు.
అగో తుమ్మైతుంది.
ఓ ఓ పిచ్చి వీరయ్య, ఇంకా మావాడు నీ కొరకు మస్తు కట్టపడ్డాడు.
అన్నయ్యలారా,
అది అందకుండా ఎగిరెగిరి అందుకున్నాడు.
అనుకున్నా మరి ఏం చేయాలి?
చెవులు నొత్తనయ్యా. పని చేస్తే చేతులు నొయ్యాలి కానీ చెవులు నొచ్చుడు ఏందయ్యా?
నాకు చెవులు వస్తాయి.
చెవులలో వచ్చినాయి మీకు రావట్లేదా?
ఇట్లా ఎదురువారికి దల్వాని అయ్యి
చెవుల వాటి మీదికి వాటే వరకు.
ఇగో బాగాసేపు ఉండకురు, మరి ఏమైనా మంత్రం ఊదిండు అనుకో.
సరే ఇవ్వండి. నాకు తాటి మొగి ఆకులు మరియు గుల్జేరు ముళ్ళు తీసుకొచ్చారు. సరే, మీకు చెప్పిన విధంగానే అచ్చమ్మ గారు ఇచ్చిన ఈ యొక్క మూటను మీకు ఇస్తున్నాను.
ఇట్లా పైన వాటర్.
చెరిసగం తీసుకోండి.
ఇయ్యి నువ్వే నువ్వే చేద్దాం.
ఏ
ఏ ఏ ఏ ఓనితి అంత కథ ఏటో ఉన్నది, నువ్వే ఉంచుకో.
ఆయన తినమంటావా?
నువ్వు ఎగిరెగిరి అందుకున్నావు కదా.
మీకే ఇమ్మంటారా మరి నన్నే తినమంటారా?
నువ్వే తినిగా.
మనకి ఇయ్యని చెరిసగం పంచుకుందాం, పోయినా పంచుకుందాం.
మనమే పంచుకుందాం.
తీసుకోండి.
సంకలో పెట్టుకో.
ఒకటి బాగానే బరువుగా.
ఇప్పుడు దూరంగా వెనుకకు తిరిగి చూడకుండా దూరంగా వెళ్ళిపోండి.
పొగలో కూర తినురి, పొగలో బో తినురి.
ఉన్నది నీకున్నది కదా, నీకున్నది.
నాకే ఉన్నదా?
నువ్వు పోయి అగో నువ్వు పోయి ఆ గుండెక్కి చూడు, నేను ఎక్కి చెట్టు ఎక్కి చూస్తా.
నాకు ఇది అనుమానం ఎట్లయితే
ఏ సంగతి చూద్దాం ఇవాళ.
ఆయన ఏం సంగతి?
ఇవాళ ఆయన ఉండాలి, మనం అన్న ఉండాలి.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.